Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ ప్రకాశం జిల్లా జనరల్ సెక్రటరీ మరియు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా దర్శి మండలంలోని జముకులదిన్నె గ్రామ సర్పంచ్ మర్రి సత్యనారాయణ యాదవ్ని వైసీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర నాయకులు గౌతమ్ రెడ్డి సహకారంతో తాడేపల్లి ఆఫీస్ నుంచి నియమించడం జరిగింది. ఈ సందర్భంగా దర్శి వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాన్ని మర్రి సత్యనారాయణ యాదవ్ అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఘనంగా సన్మానించి అభిమానించడం జరిగింది. ఈ సందర్భంగా మర్రి సత్యనారాయణ యాదవ్ మాట్లాడుతూ, నాకు ఇచ్చిన బాధ్యతల్ని పకడ్బందీగా నెరవేరుస్తూ ప్రజల కోసం, కార్మికుల కోసం పనిచేస్తానన్నారు. ఇంతటి అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు సీఎం జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర నాయకులు పూనూరి గౌతమ్ రెడ్డి గారికి, దర్శి వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా నాయకులు సుధాకర్ రెడ్డికి, రాష్ట్ర డైరెక్టర్ కుమ్మిత అంజిరెడ్డికి, రాజంపల్లి వైసీపీ నాయకులకి అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జముకుల దిన్నె గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.